నమస్కారం. మొదటిగా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎమ్మెల్యేలు, ఎంపీలకి కానీ కూటమి సహకరించినటువంటి పత్రికా సోదరులు మీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు లేని విధంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిసి కూటమి ఏర్పడి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత 175కి 164 సీట్లు తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే బీజేపీకి కానీ, లేకపోతే జనసేనకి కానీ ఇవ్వటం అనేది, గెలుపొందడం అనేది ఒక చరిత్ర, ఒక రికార్డ్. దీన్ని ఎవరు కూడా తుడిచివేయలేరు అని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా 2 రోజుల క్రితం జరిగినటువంటి మా గౌరవ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ తర్వాత నిన్న ఛార్జ్ కూడా తీసుకోవడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు పాడేరు గిరిజన ప్రాంతంలో గిరిజనులకి కులదైవమైనటువంటి శ్రీ మోదకొండమ్మ అమ్మవారు ఈరోజు గుడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఆరోగ్యం, కుటుంబం అంతా కూడా, లోకేష్ బాబు గారు, భువనేశ్వరి మేడం గారు అందరూ కూడా ఆరోగ్యం అంతా కూడా ఈరోజు ఆరోగ్యంతో ఉండాలని, మంచి పరిపాలనకి మనందరం కూడా సహకరించాలని ఈరోజు పూజలు కూడా చేయడం జరిగింది. అయితే నేను ఒకటే గుర్తు చేస్తున్నా, అదే 2014 ఎలక్షన్లో అయితేనేమి, 2019 ఎలక్షన్లో అయితేనేమి, ఈ పార్లమెంట్లో ఎక్కువ శాతం సీట్లు వైసీపీ వాళ్ళు గెలుపొందారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా సమస్యలకి పరిష్కార మార్గాలు అందుకోలేకపోయారు. అలాంటిది ఒక నిజాయితీ గల నాయకుడు, మాట ఇస్తే నిలబడతాడు, రాష్ట్ర ప్రజల కష్టం కోసం నేను ఉన్నాను ఈరోజు రాజకీయాల్లో అని పదే పదే చెప్పే నాయకుడు, అనుభవం అయితేనేమి, వయసులో అయితేనేమి, ఆయన్ని ఎదిరించేవాడు ఈరోజు ఈ రాష్ట్రంలో లేనటువంటి వ్యక్తి. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇస్తూ వెళ్ళారో హామీలు నెరవేరుస్తూ మొదటి సంతకంగా 5 విషయాల మీద సంతకం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న వెంటనే గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 5 విషయాల మీద సంతకం పెట్టడం జరిగింది. అది ఒకసారి మీ అందరికీ తెలియజేయాలి, ముఖ్యంగా ప్రజలకు తెలియజేయాలి, మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి దుర్మార్గుడు, వైసీపీ ఎలాంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించింది, ఏ విధంగా దోచుకుంది అని అర్థం చేసుకొని ఏకతాటికి అంత వన్ సైడ్గా ల్యాండ్ సైడ్ విక్టరీ, ఒక ల్యాండ్ సైడ్ విక్టరీని తెలుగుదేశం పార్టీ లేదా కూటమికి అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. అయినప్పటికీ కూడా ఇక్కడ అరకు ఎంపీ అయితేనేమి, లేకపోతే అరకు ఎమ్మెల్యే అయితేనేమి, లేకపోతే పాడేరు ఎమ్మెల్యే అయితేనేమి, ఇంకా మన ప్రజలకి అర్థం కావాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ప్రజలు ఇంకా కూడా మోసపోతున్నటువంటి పరిస్థితి గిరిజన ప్రాంతంలో జరుగుతుంది.